మన ఇండియా చెడిపో అంటే మన ఇండియా వెనుకబడడానికి కారణం ఇండియా పాలిటిక్స్. మన ఇండియాలో ఉన్న యూత్ వాళ్ళు వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం అంటే వాళ్ళు తప్పుదోవ పట్టడం అండ్ వాళ్ళు నాశనం కావడం, వాళ్ళ జీవితాన్ని నాశనం చేసుకోవడం అండ్ వాళ్ళ ఎడ్యుకేషన్ సరిగ్గా కంప్లీట్ కాకపోవడం, ఇదంతా కూడా మన ఇండియా పాలిటిక్స్ చేయబట్టి. ఎట్లా చెప్తాను, ఇప్పుడు యూత్ అంతా ఆ పాలిటిక్స్ వెంబడి తిరగడం, పాలి పాలిటిక్స్ పొలిటీషియన్ చెప్పింది వినడం, ఇవన్నీ ఎందుకు చేస్తారంటే యూత్ కూడా తెలిసిపోయింది. ఇప్పుడు ఎగ్జాంపుల్గా ఒక నార్మల్ వ్యక్తి ఒక నార్మల్ వ్యక్తి ఒక గవర్నమెంట్ ఆఫీసులోకి వెళ్ళి, సార్ నా ఈ అప్లికేషన్ తీసుకోండి సార్, ఈ అప్లికేషన్ పూర్తి చేయండి అంటే ఒకటి లంచం అని అడుగుతారు, రెండు పని పెండింగ్ పెడతారు. అదే లంచం అడుగుడు ఆపాలన్నా పని పెండింగ్ పెట్టద్దంటే ఏం చేయాలా? ఒక ఇన్ఫ్లుయెన్సర్ లైక్ పొలిటీషియన్స్కి ఫోన్ చేపిస్తే పని అయిపోతుంది. అప్పుడు యూత్ అందరికీ ఏం అర్థమవుతుంది? ఆహా, గవర్నమెంట్ ఆఫీస్లో అయినా ఎక్కడైనా మన పని పూర్తి కావాలంటే లంచం ఇస్తే పని అవుతుంది. సో కొన్ని కొన్నిసార్లు లంచం ఇచ్చినా కూడా కాదు, అండ్ దాంతోపాటు లంచం ఇచ్చిన లంచం తీసుకోవద్దు, మన దగ్గర లంచం లేదు, సో పైసలు ఇవ్వాలంటే లేదు, సో అది దానికి ఇంకొక రీజన్. సో మన పైసలు ఇవ్వాలంటే కూడా అంత డబ్బు మన దగ్గర లేదు కాబట్టి సో మన పని పెండింగ్ పెడతారు. సో ఇది జరగద్దంటే మనం ఏం చేసుకోవాలా? ఒక పొలిటీషియన్ సపోర్ట్ ఉండాలి. సో పొలిటీషియన్ సపోర్ట్ ఉంటే ఆ పొలిటీషియన్ మాట్లాడడం వల్ల మన పని పూర్తి కావడం జరుగుతుంది. సో దీనివల్ల యూత్ అందరూ ఏం అట్రాక్ట్ అవుతారు? అందరు యూత్ అంతా పొలిటీషియన్స్ తోటి మంచిగా తిరగడం, మంచిగా సపోర్ట్ ఉండడం, ఆయన చెప్పింది వినడం, ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, వీడికి ప్రాబ్లం వచ్చినప్పుడు వీడు ఆఫీస్కి వెళ్ళి ఫోన్ చెప్పితే అప్పుడు పని అయిపోతుంది. సో దీనికి ఏంది ఈడ ప్రాబ్లం? సిస్టమ్. మన ఇండియా సిస్టమ్ కరెక్ట్ లేదు, ఇండియా పాలిటిక్స్ కరెక్ట్ లేవు. మనకి మతాలు ఇవన్నీ అవసరమా? మతాలలో ఎందుకు ఇవన్నీ? మన అందరు ఇండియన్స్ కదా, మరి ఎందుకు లొల్లిలు? మన సిస్టమ్ మారాల. ఇప్పుడు ప్రతి ఇప్పుడు మన ఇండియాలో ఉన్న పాపులేషన్ చాలా ఎక్కువ ఉన్నది. సో వాళ్ళందరికీ జాబ్స్ ఇవ్వాలంటే గవర్నమెంట్ దగ్గర అన్ని పోస్టులు లేవు. సో అందరికి ఇచ్చిపోయినాక చాలామంది మిగులుతారు. సో ఇండియాలో ఆపర్చునిటీస్ ఉన్నాయి కానీ జాబ్స్ లేవు గవర్నమెంట్ ఇచ్చేంత. ఒకవేళ ప్రైవేట్లో జాబ్ వేద్దామన్నా అందులో ఎక్స్పీరియన్స్ అడుగుతారు. మన ఇండియా ఎడ్యుకేషన్లో ఏమో ఎక్స్ మనకి నాలెడ్జ్ అనేది మార్క్స్ నాలెడ్జ్ ఉన్నది, బట్టి పట్టడం, సో అట్లున్నది. సో ఎడ్యుకేషన్ సిస్టమ్ కరెక్ట్ లేదు. ఒకవేళ సొంతంగా నేర్చుకుని వెళ్ళిన ఎక్స్పీరియన్స్ అడుగుతారు. అందుకే నేను అనేది ఏంది, మీకు జాబ్ రావాలంటే స్కిల్ ఉండాలా, మీరు ఆ జాబ్ గురించి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉంటే జాబ్ వస్తుంది. అండ్ ఇంకొకటి, మన ఇండియా డెవలప్ కావాలంటే ఇండియాలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ చాలా రావాలి, చాలా ఇండస్ట్రీలు రావాలి ప్రతి స్టేట్లో. ఇప్పుడు మన తెలంగాణలో కేటీఆర్ సార్ వాళ్ళు తీసుకొచ్చారు కదా, ఇప్పుడు I T companies other other state అంటే ఇప్పుడు వేరే కంట్రీల నుంచి వేరే దేశాల నుంచి అక్కడున్న కంపెనీస్ తోటి కేటీఆర్ సార్ మాట్లాడి వాళ్ళతో అగ్రిమెంట్ ఒప్పుకొని పెట్టుబడులు తీసుకొచ్చి మన హైదరాబాద్ సిటీలో చాలా కంపెనీస్ పెట్టడం జరిగింది. సో వేరే బిజినెస్ తోటి అంటే వేరే కంపెనీలతోటి మాట్లాడి చేసి ఒప్పించి ఇక్కడ IT companies అన్ని తీసుకురావడంతో సో అప్పుడు మన హైదరాబాద్ డెవలప్ అయింది. సో చాలామంది సాఫ్ట్వేర్ జాబ్ చేయడం, IT సెక్టర్లో జాబ్ చేయడం జరుగుతుంది. సో ఇదే విధంగా మన ఇండియాలో చాలా స్టేట్లు ఉన్నాయి. సో ప్రతి స్టేట్లో ప్రతి స్టేట్లో ప్రతి IT minister ఈ విధంగా కంపెనీస్ తోటి మాట్లాడి ఇండస్ట్రీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్లు, IT hubs అన్నీ తీసుకొస్తాయి. అప్పుడు మన ఇండియా టాప్ మోస్ట్ కంట్రీగా ఉంటుంది కదా. సో ఇది చెయ్యరు. ఎందుకు చెయ్యరంటే ఇక్కడ ఇండియా పాలిటిక్స్ అనేది సరిగ్గా లేవు. ప్రతి పొలిటీషియన్ వాడి జేబులో నింపుకోవాలా, పైసలు నింపుకోవాలా, సో అతను రూల్ చేయాలా అనే మైండ్ సెట్ తోటి ఉండడం వల్ల అప్పుడు ఏమవుతుంది, వాళ్ళ జేబులు నిండుతాయి, ప్రజలు అట్లనే ఉంటారు, యూత్ మాత్రం చెడిపోతారు. ఇక్కడ యూత్ సిస్టమ్ది తప్పు. యూత్ అంతా పొలిటిక్స్ పాలిటీషియన్ వెంబడి తిరగడానికి కారణం వాళ్ళ పనులు పూర్తి చేయించుకోవడానికి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదైనా కేసులు ఇరుక్కపోయినా, వాళ్ళకి ఏదైనా పని గవర్నమెంట్ ఆఫీసులో పని పూర్తి కావాలన్నా అప్పుడు ఏమవుతుంది, ఒక పొలిటీషియన్ తోటి ఫోన్ చేపితే పని అయిపోతుంది. సో అట్లా యూజ్ చేసుకుంటారు. సో ఒకవేళ నువ్వు ఇండియాలో బిజినెస్ చేయాలన్నా పేపర్ వర్క్ చాలా పర్మిషన్ తీసుకోవడానికి సినీ సాట్ అవుతుంది. ఒకవేళ నువ్వు సొంతంగా బిజినెస్ చేసి దాన్ని సక్సెస్ చేయాలన్నా నీకు ఒక పొలిటీషియన్ సపోర్ట్ ఉండాలి. సో అట్లుంటే నువ్వు బిజినెస్ చేయగలుగుతావు. అండ్ నువ్వు ఓన్గా కూడా బిజినెస్ చేయొచ్చు. సో దాన్ని ముందు తీసుకోవాలంటే చాలా నాలెడ్జ్ ఉండాలి, చాలా ఎక్స్పీరియన్స్ పొంది ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు. సో అంటే పొలిటీషియన్ సపోర్ట్ లేని వాళ్ళు కూడా ఎదిగిన వాళ్ళు ఉన్నారు. అంటే నేను అనేది అంటే పొలిటీషియన్ సపోర్ట్ ఉంటే, ఎందుకంటే మన ఇండియా అనేది పొలిటీషియన్స్ చే పొలిటీషియన్ చేత రూల్ చేయబడింది కాబట్టి, సో శాసిస్తుంది మాత్రం పొలిటీషియన్స్ కాబట్టి, సో దానివల్ల ఏమవుతుంది, ఇండియా గవర్నమెంట్లో ఆఫీసర్స్ ఉన్నారు కానీ వాళ్ళందరూ ఎవరు మాట వింటారు, పొలిటీషియన్స్ మాట వింటారు. ఎందుకంటే వాళ్ళే నడిపించేది. సో అందుకే నేను అనేది ఏంటంటే నువ్వు బిజినెస్ స్టార్ట్ చేయు, ముందు తీసుకెళ్తావు, కానీ నీ బిజినెస్కి ఎలాంటి ప్రాబ్లం రావద్దంటే నీకు పొలిటీషియన్ సపోర్ట్ ఉండాలి అంతే. ఓకే అట్లా. సో ఇంకొకటి ఏంటంటే మన ఇండియా యూత్కి జాబ్స్ రావాలి, చాలా జాబ్స్. ఇప్పుడు చాలామంది అన్ఎంప్లాయ్మెంట్ ఉన్నారు. మన ఇండియాలో అన్ఎంప్లాయ్మెంట్ రేటు చాలా అధికంగా ఉన్నది, చాలా ఏళ్ళ నుంచి ఉన్నది. దానికి ఇప్పుడు చైనా చూడు, చైనాలో ఇండస్ట్రీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ప్రతి చిన్న వస్తువు మ్యానుఫ్యాక్చర్ అక్కడనే అవుతుంది, అసెంబుల్గా రెడీ. సో దాని తర్వాత చిన్న చిన్న పార్ట్స్గా ఎక్స్పోర్ట్ అవుతాయి వేరే వేరే కంట్రీస్కి. సో అక్కడ ఆ కంపెనీ యొక్క పార్ట్స్ అన్ని యూజ్ చేసుకోవడం వల్ల అక్కడున్న ఇండస్ట్రీలు ఎదుగుతాయి, అక్కడున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్లు ఎదుగుతాయి. సో దాంతో వాళ్ళు ఇంకా చైనా ఇంకా ముందు స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. సో అదేవిధంగా నేను అనేది ఏంటంటే వేరే కంట్రీస్ ఉన్న చాలా కంపెనీస్ ఉన్నాయి ఐటీలో.
ఇండస్ట్రియల్ కంపెనీస్ కూడా చాలా ఉన్నాయి. వాటితోటి ఒప్పందాలు తీసుకొని మన ఇండియాలో చాలా ప్లేసెస్లో ఇండస్ట్రీలు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ వచ్చినాయి అనుకో, చాలామందికి ఉద్యోగాలు అందుతాయి. అండ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా మారాలి. ఎడ్యుకేషన్ సిస్టమ్ ఏ విధంగా ఉండాలంటే ప్రాక్టికల్ నాలెడ్జ్, మార్క్స్ కాదు. పేరెంట్స్ కూడా మైండ్ సెట్ మారాలి, సిస్టమ్ మారాలి. ఈ మార్క్స్ నాలెడ్జ్ మార్క్స్ గురించి కాదు, నువ్వు సొంతంగా ఏం నేర్చుకుంటున్నావు, సొంతంగా స్కిల్స్ డెవలప్ చేసుకుంటున్నావు లేదా. పలానా పోస్ట్ పొందాలంటే ఎక్స్పీరియన్స్ అడుగుతారు కాబట్టి, సో దానికి నువ్వు ఎక్స్పీరియన్స్ పొందాలంటే నువ్వు సొంతంగా దాని గురించి సొంతంగా హార్డ్ వర్క్ చేయాలి, సొంతంగా నాలెడ్జ్ ఉండాలి. ఏదో బట్టి పట్టినట్టు పేపర్లు ఉన్నట్టు బట్టి బట్టి చెప్తే నడది. నువ్వు సొంతంగా ఏ విధంగా తెలియని వ్యక్తికి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతావు, తెలియని వ్యక్తికి ఏ విధంగా నువ్వు చెప్పగలుగుతావు అనేది నీకు తెలిసి ఉండాలి. ఇదంతా ఎట్లా నువ్వు సొంతంగా ఎక్స్పీరియన్స్ పొందితే, సొంతంగా చేస్తే. అది బట్టి పడితే రాదు, బట్టి పడితే ఏ జాబ్ రాదు. ఒకవేళ నువ్వు ఇంటర్వ్యూకి వెళ్ళిన ఇంటర్వ్యూలో కూడా నీ స్కిల్స్ అడుగుతారు. నీ స్పోకింగ్ స్కిల్ అంటే నువ్వు మాట్లాడే విధానం ఏ విధంగా ఉంది, నీ నాలెడ్జ్ ఎంత ఉంది, పనిని ఎంత తొందరగా చేయగలుగుతావు అనేది చూస్తారు. బట్టి పడితే ఏం రాదు. బట్టి పట్టిన ఒకవేళ జాబ్ వచ్చినా సర్వే కాలేవు, ఎన్ని రోజులు ఉంటే కూడా గ్యారంటీ లేదు. అందుకే ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇంపార్టెంట్. అందుకే మన ఇండియా ఎడ్యుకేషన్లో చిన్నప్పటి నుంచి అన్నీ నేర్పాలి. అతి ముఖ్యమైనది సెక్స్ ఎడ్యుకేషన్ కూడా నేర్పాలి. అది చేస్తేనే ఈ రేప్స్ ఇలాంటివి ఏం జరగవు. ఎందుకంటే అవగాహన చిన్నప్పటి నుంచి ఉంటేనే ఎవడు ఏం చేయడు. అండ్ స్కూల్లో ఉన్నప్పుడే ఈ సెక్స్ ఎడ్యుకేషన్ నేర్పాలి. దాంతోపాటు సెక్షన్స్ గురించి కూడా మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయాలి. అదొక టాపిక్గా చెప్తే పిల్లలకు అర్థమైంది అనుకో, వాళ్ళు ఎలాంటి తప్పు దోవకు వెళ్ళరు. సో ఇండియాలో ఉన్న ప్రతి వ్యక్తికి ప్రతి వ్యక్తికి పనిచేసే ప్రతి వ్యక్తికి వాళ్ళందరికీ స్టూడెంట్స్ అందరికీ సరైన విద్య అందాలి. అందితే ప్రతి ఒక్కడికి నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి ఎలాంటి తప్పు చేయరు అనేది అది. మనం కూడా చైనాని దాటిపోవాలంటే మన ఇండియాలో ఇండియా పాలిటిక్స్ మారాల. ఇండియా యూత్, ఇండియాలో గవర్నమెంట్లో ఇప్పుడు గవర్నమెంట్ ఆఫీసులల్లో ఒక నార్మల్ వ్యక్తి వెళ్ళినా పని అయిపోవాలి, ఇన్ టైంలో పని అయిపోవాలి. ఒక పొలిటీషియన్ తోటి ఫోన్ చేయించేదాకా పని కావద్దంటే, అంటే పొలిటీషియన్ తోటి ఫోన్ చేపిస్తేనే పని అవడు, ఆ సిస్టమ్ మారాలి. లంచం ఇస్తేనే పని అవడు, ఆ సిస్టమ్ మారాలి. అప్పటిదాకా మన ఇండియా ముందుకు సాగదు, ఎప్పటికి సాగదు. చిన్న చిన్న గవర్నమెంట్ ఆఫీసులో కూడా లంచం ఇస్తేనే పనులు అవుతున్నాయి. అయినా ఇప్పుడు ఏసీపీ ఆఫీసర్స్ పట్టుకుంటుర్రు, లంచం తీసుకున్న వాళ్ళని పట్టుకుంటుర్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సిస్టమ్ మార్చాలి. అండ్ దాంతోపాటు ఇండియాలో చాలా ఫిలిమ్స్ వచ్చినాయి, చాలా చెప్పడం జరుగుతుంది, కానీ సిస్టమ్ మారతలేదు. ఎందుకంటే ఇండియా పాలిటిక్స్ ఆ విధంగా ఉన్నాయి. అండ్ దాంతోపాటు ఇండియా ఎడ్యుకేషన్ మారాలా, చిన్నపిల్లలకి చిన్నప్పుడే సెక్స్ ఎడ్యుకేషన్ నేర్పాలా, ఏది తప్పు ఏది ఒప్పు అనేది ప్రాక్టికల్గా తోలకపోయి ఇలాంటి తప్పు చేస్తే డైరెక్ట్ ఇన్ని సంవత్సరాలు జైలు శిక్ష విధించబడుతుంది, సో ఇంతమంది జీవితం నాశనమేనని ప్రాక్టికల్గా జైలుకి తీసుకుపోయి పిల్లలకి డైరెక్ట్ చూపించాలి. సో వీళ్ళు తప్పు చేసి దానికి శిక్ష ఇన్ని సంవత్సరాలు విధిస్తారు, సో జీవితం మొత్తం ఇళ్ళని ఉంటారు వీళ్ళు. సో అలాంటి అమ్మాయిని ఇట్లా చేసినందుకు వీడు జీవితం మొత్తం ఇళ్ళ నుండి చివరికి చచ్చిపోయేదాకా అందులోనే ఉంటాడు అని ప్రాక్టికల్గా చూపెట్టినాక పిల్లలందరికీ భయం ఉంటుంది. ఇది చేయదు, ఇది చేస్తే దానివల్ల ప్రాబ్లం అవుతుంది, సో అమ్మాయిలను ఏమనద్దు అన్నట్టు ఉంటుంది అట్లా. సో అమ్మాయిలకి అబ్బాయిలకి ఇద్దరికి సేఫ్టీ ఉండాలి. చిన్నప్పుడే శిక్షణల గురించి ఎడ్యుకేషన్ గురించి మొత్తం ప్రాక్టికల్గా చెప్తే ఓకే, సో నెక్స్ట్ ఎవరు తప్పు చేయరు. అండ్ ఇప్పుడు మనం సిల ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అయిపోతుంది, టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అవుతుంది. సో టెక్నాలజీ మారుతుంది. సో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ కూడా టెక్నాలజీకి అనుగుణంగా మారాలి. అట్లయితేనే ముందుకు సర్వే కాగలుగుతాం, లేకుంటే కాలేం. అవే పాత పుస్తకాలు అవే పాత నాలెడ్జ్ కాదు, మారాల, ప్రాక్టికల్ నాలెడ్జ్ కావాలా. లేకుంటే ఎప్పటికీ ఎదగం, మనం ఎదగం, వెనకనే ఉండిపోతాం. చైనా ముందుకెళ్తే చైనా అమెరికాతోటి పోటీ పడి వాళ్ళు ముందుకెళ్తారు, మనని దాటిపోయి వేరే కంట్రీస్ వస్తాయి, మనం ఇంకా వెనక పడుతూనే ఉంటాం కానీ ముందుకు వెళ్ళలేం. ఇండియా యూత్ అందరికీ, ఇండియాలో ప్రతి యూత్ అందరికీ ఎక్స్పీరియన్స్ కావాలి. ఏంటంటే తెలు తెలియాల. ఇప్పుడు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్కి వెళ్ళినా పలానా వర్క్ చెప్తాం కదా, పలానా అప్లికేషన్ పోయి సబ్మిట్ చేస్తాం కదా, పని ఇన్ టైంలో అయిపోయింది అనుకో, ప్రతి యూత్ ఏ పొలిటీషియన్కి ఫోన్ చేయరు, లంచం ఇవ్వరు. అండ్ ఇంకొకటి ఏంటంటే ఈ గవర్నమెంట్ ఆఫీసర్స్కి వాళ్ళ యొక్క శాలరీ సరిపోతలేవు, ఎందుకంటే వాళ్ళు పొద్దున్న దాకా హార్డ్ వర్క్ చేస్తారు. సో దాంతో వాళ్ళకి జీతం వచ్చే జీతం తక్కువ. అండ్ మన ఇండియాలో ఈ ఫ్రీ పథకాలు, ఫ్రీ పంచాయతీలు ఇవన్నీ ఉండద్దు. ప్రతి ఒక్కడికి పని ఇస్తే వాడు ఆ పని చేసుకుంటే బతికేస్తాడు. మరి ప్రతి ఒక్కరు సర్వే కలుగుతారు. పని ఇచ్చడం ఇంపార్టెంట్. ఈ ఫ్రీ పథకాలు, ఫ్రీ బస్సులు ఇవన్నీ కాదు. ఇండియా మొత్తంలో ఎక్కడైనా పథకాలు బంద్ చేసి ప్రతి వ్యక్తికి జాబ్ ఇస్తే వాడు జాబ్ చేసుకుంటా వచ్చిన జీతంతో ఫ్యామిలీని చూసుకోగలుగుతాడు. ఇది నా ఒపీనియన్. సో మన ఇండియా పాలిటిక్స్ వల్లనే ఇండియా యూత్ చెడిపోతారు. సిస్టమ్ సిస్టమే ప్రాబ్లం.
ఈ ఇండియా యూత్ తప్పులేదు, ఎందుకంటే సిస్టమ్ కరెక్ట్ లేదు నేను అనేది. సో ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ ఉంటుందో వాడు వాడి పని పూర్తి కావడం జరుగుతుంది, వాడు బిజినెస్లో సక్సెస్ కావడం జరుగుతుంది, ఇవంతా జరుగుతుంది. ఎవరికైతే ఇన్ఫ్లుయెన్స్ లేదో వాడు వాడు కరెక్ట్ అని చెప్పినా కూడా వాడి పనులు కావు. అందుకే ప్రతి ఒక్కడు పొలిటీషియన్ తోటి తిరుగుతాడు, పొలిటీషియన్ తోటి పని చేయించుకోవడం జరుగుతుంది. ఇది రియాలిటీ. సో నేను చెప్పింది కరెక్ట్ కాదా అనేది కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మరొక టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్, జై తెలంగాణ. ఇండియాలో పాలిటిక్స్ మారాలా, ఈ మతాల గురించి లొల్లీలు మారాలా, మనం ఎదగాల అంతే. ప్రతి వ్యక్తికి జాబ్ రావాలా. ఇండియాలో ఆపర్చునిటీస్ ఉన్నాయి, కానీ ప్రతి ఎంత పాపులేషన్ అంత పాపులేషన్కి జాబ్ ఇచ్చేంత కెపాసిటీ లేదు ఇండియా గవర్నమెంట్కి. ఎందుకంటే పాపులేషన్ ఎక్కువ, అందరికీ జాబ్ ఇచ్చుడు కుదరదు. అందుకే నేను అనేది ఏంటంటే ఇండస్ట్రీలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చినాకో సో అప్పుడు అందరికీ ఉద్యోగాలు అందుతాయి. చాలా IT companies వేరే కంట్రీస్ నుంచి తీసుకొచ్చి ఈడ పెడితే అప్పుడు పెట్టుబడులు పెడితే దాని తర్వాత అందరికీ ఉద్యోగాలు రావడం జరుగుతుంది. అప్పటిదాకా రాదు. అండ్ ఇండియా పాలిటిక్స్ మారాలి. అండ్ ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో ఒక నార్మల్ వ్యక్తి వెళ్ళినా కూడా పని పూర్తి కావాలి. ఈ లంచం అనేది మొత్తం పోవాలా. ప్రతి స్టేట్ మారాలా, ప్రతి స్టేట్లోనూ ప్రతి డిస్ట్రిక్ట్స్ అన్నీ మారాలి. అప్పుడే మన ఇండియా ముందుకు వెళ్ళడం జరుగుతుంది, లేకుంటే వెనుకబడి ఉంటుంది. అన్నిటికంటే ముఖ్యంగా సెక్స్ ఎడ్యుకేషన్ అండ్ శిక్షణ గురించి స్కూల్లో ఉన్నప్పుడే టీచర్స్ చెప్పాలా, ఏం కాదు చెప్పాలా, ప్రాక్టికల్గా నేర్పాలి. ఇలా తప్పైతే ఇలా శిక్ష పడితేనే జైలు తీసుకుపోయి పిల్లలకి చూపించాలి. అప్పుడు పిల్లలు ఇలా తప్పేదని తెలుసుకుంటారు. అది సో మన ఎడ్యుకేషన్ సిస్టమ్ మారాలా, ఇండియా పాలిటిక్స్ మారాలా. అప్పటిదాకా మనం ఎదగం, వెనక నుండిపోతాం.